మార్చి ఎనిమిదవ తారీఖున జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నల్గొండ జిల్లా వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలో శుక్రవారం గ్రామ మాజీ సర్పంచ్ కట్ట మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో తాజా మాజీ సర్పంచ్ మజ్జిగపు పద్మ సుధాకర్ రెడ్డి అధ్యక్షతన జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేదికను అలంకరించిన మహిళా మండలు Rahina Begum, Settipalem Hindi teacher M Ramadevi, S G T Settipalem Prasanna మరియు పలువురు మహిళలు మాట్లాడుతూ పూర్వపు రోజులలో మహిళలు వంటగదులకే పరిమితమయ్యారని, మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని, పురుషులతో సమానంగా గగనతలంలో విమానాలు నడిపే స్థాయికి ఎదగటం మహిళా లోకానికి గర్వకారణమన్నారు. ముందు రోజులలో రాజకీయంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా రాబోతుందని, రాజకీయంగా కూడా మహిళలు ఎదగాలన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రంగాలలో రాణిస్తున్నటువంటి పలువురు మహిళలను శాలువతో సన్మానించి షీల్డ్ను అందించడం జరిగింది.
ఇప్పుడు మాజీ ఎంపీటీసీ గౌరవనీయులు పెద్దలు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా
ఇదో.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి మాజీ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఏర్పాటు చేయడం. అందులో ఈ కార్యక్రమంలో భాగంగా వేదిక మీదకి గౌరవనీయులు మాజీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినటువంటి శ్రీమతి మజిగపు సుధాకర్ రెడ్డి, మజిగపు పద్మా సుధాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ స్కూల్ అసిస్టెంట్ గారు అయినటువంటి రషీదా బేగం గారిని వేదిక అలంకరించవలసిందిగా, చెట్టిపాలెం జిఎస్టీ స్కూల్ సంబంధించినటువంటి మేడం శ్రీమతి వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. అదేవిధంగా విఖ్యాత స్కూల్ పిఎస్ ఏ ప్రసన్న గారిని, పెద్దలు మారేపల్లి నవీన్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి సన్మాన కార్యక్రమానికి చేస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు పిఎస్ఎస్ చైర్మన్ చెట్టిపాలెం నక్కా శేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా.
రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా రేపు అందుబాటులో ఉన్నట్లయినందుకు, ముందుగా గ్రామంలో ఏర్పాటు చేసినందుకు చాలా కృతజ్ఞతలు సార్. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మనుల మహిళా మనులు, ఒకప్పుడు ఆడపిల్ల పుడుతుందంటేనే భ్రూణ హత్యలు చేసి దాని ప్రతిఫలం ఇప్పుడు మనం చాలా అనుభవిస్తున్నాం. మన ఇళ్లలో ఉన్న అబ్బాయిలకు పెళ్లిళ్ళు జరగడం చాలా కష్టం. ఇప్పుడు ఇది తెలుస్తుంది ఆడపిల్ల ఆడపిల్ల విలువ ఏంటిదని. అవునా కాదా అండి?
ఇప్పటి నుంచైనా మీ వంతు సహాయ సహకారాలు అందించి చదువుతా అన్న అమ్మాయిలను ముందుకు సాగరించి వాళ్ళని అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేటట్టు. కొడుకులని ఒకప్పుడు చూసుకున్నారు, కొడుకులను చూసినంత విలువైంది, కొడుకులను కొడుకులను చూసినట్టు కూతులను చూడకపోయే వల్ల వచ్చిన నష్టం తెలుసుకున్నారు మీరు. ఇద్దరిని సమానంగా చూసిన వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా ఉన్నాయో.
మీ మీ అప్రూవల్ లేనిది కాదు, అది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇంకొకటి, మహిళలు మగవాళ్ళ మీద అంటే అన్నిట్లో కాదు, కొన్నిట్లో మీ స్వతంత్రంగా మీరు స్వయం శక్తితోటి ఉన్నారంటే మీకు చాలా చాలా మంచి జరుగుతున్నది. అన్ని రంగాలలో మహిళలు ఉన్నారు. ఇలా చదువుకొని ఉద్యోగాలు కానీ సొంత బిజినెస్లు కానీ ఏదైనా చేసుకొని ఇండిపెండెంట్ గా ఉండడం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలకి మరియు వివిధ హోదాలో ఉన్న పెద్దలందరికీ మరియు సోదరి సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా మనం సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఈ మహిళా దినోత్సవ సందర్భంగా రేపు మామూలుగా అయితే ఎనిమిదో తారీఖు ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. కాకుంటే రేపు సెకండ్ సాటర్డే ఉంది కాబట్టి ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లేకుంటే జననం లేదు, స్త్రీ లేకుంటే గమనం లేదు, స్త్రీ లేకుంటే సృష్టే లేదు, స్త్రీ లేనిది అసలు సృష్టే లేదు. ఇంతటి పవిత్రత ఉన్న ఈ స్త్రీమూర్తికి మరి ముఖ్యంగా ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నారు. కుటుంబ విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ చాలా ఓర్పుతో ముందుకు తీసుకుంటూ వెళ్ళిపోతుంది. స్త్రీని ముఖ్యంగా చులకనగా చూడకుండా గౌరవంగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. స్త్రీ మన మొదటి నుంచి నానుడి ఉండేది. అందువల్ల స్త్రీని కించపరచకుండా ఏదో పెద్ద ఇదిగా చూడాల్సిన అవసరం లేదు. కాకుంటే స్త్రీని ఎక్కడ కూడా కించపరిచే విధంగా దయచేసి ఎవ్వరూ మాట్లాడొద్దండి.
మహిళ పేరుతోటి తర్వాత పురుష పేరుతోటి సంపాదిస్తున్నటువంటి రోజులు. దాన్ని క్రమక్రమంగా మొఘల్ సామ్రాజ్యం వచ్చిన తర్వాత మరి అప్పటి నుంచి తర్వాత బ్రిటిష్ కాలం నుంచి వచ్చిన తర్వాత మహిళలకు ఒక ఒక రకమైనటువంటి వ్యక్తిగా వాళ్ళు ముద్ర వేసి శ్రమజీవులుగా చూసేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భంలో ఉంది. తర్వాత మన స్వాతంత్రం రావడానికంటే ముందు మహిళలకు ఎలాంటి ఓటు హక్కు కూడా వచ్చేది కాదు, మహిళలకు గుర్తింపు ఇచ్చేది కాదు. అప్పుడున్న పరిస్థితుల్లో శివాజీ.